మా ప్రాంత వాసులందరికీ కూడా యేసు క్రీస్తు ప్రభు నామములో శుభములు తెలియజేస్తున్నాం. మనం ఎలాగున్నైతే ఇలా ఈ చర్చిని లేక దేవాలయమును సందర్శించడానికి వచ్చామో, ఆ దినాల్లో రెండు వేల సంవత్సరాల క్రితము యేసు ప్రభు వారు కూడా దేవాలయములో సంచరిస్తూ ఉండగా అందరూ యేసు ప్రభు వారు ఏం చెప్తారా అని చూస్తూ ఉండగా, దప్పికొనిన వారులారా నా యొద్దకు రండి అన్నట్లుగా మీ హృదయంలో నుండి జీవ జలములు ఉబికి వస్తాయి అని చెప్పినాడు. అంతేకాదు, నేనిచ్చు నీళ్లు, నేనిచ్చేటువంటి నీళ్లు అవి ఎప్పుడు కూడా దాహము కొనకుండా చేస్తాయని చెప్పినాడు. అంతేకాదు, యేసు ప్రభు వారు అన్నారు, దేవాలయము కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు, ఆయనే ప్రభువైన యేసు క్రీస్తు వారు. ఏం చేశారు అంటే, ఆయన పరలోకములో దేవుని యొద్ద మహిమలో ఉండేటువంటి ఆయన, మనుషులమైనటువంటి మనము, దేవుని చేత తయారు చేయబడినటువంటి మనము పరలోకమునకు అనగా దేవుని వద్దకు చేరాలంటే దేవాలయం కంటే గొప్పవాడైనటువంటి యేసు క్రీస్తు ప్రభువారిని హృదయములో చేర్చుకొని మనము దేవాలయముగా మార్చబడాలని, అనేకులకు మనము సందర్శకులుగా లేక అనేకులకు మనము దేవాలయముగా తృప్తినిచ్చేవారుగా, విశ్రాంతినిచ్చేవారుగా మారాలని ఆయన బోధించాడు. అంతేకాదు, మన అందరి కొరకై కలువరి సిలువలో కాళ్లకు చేతులకు మేకులతో కొట్టబడి, కొరడాలతో కొట్టబడి, ముళ్ళ కిరీటాన్ని ధరించి, బల్లెముతో పొడవబడి, పరిశుద్ధ రక్తాన్ని చిందించి, మరణించి, సమాధి చేయబడి, మూడవ దినమున సమాధిని జయించి, పాతాళమును జయించి తిరిగి లేచినాడు. నా యందు విశ్వాసముంచువాడు దేవాలయం అన్నాడు. కాబట్టి మన హృదయము దేవునికి కావాలి. మన హృదయము ఎలాగున్నైతే చర్చిని సందర్శిస్తున్నామో, మనము మరణించిన తర్వాత పరలోకములో ప్రవేశించాలంటే యేసు క్రీస్తు ప్రభువారి యొక్క రక్తములో మన పాపములను కడుక్కోవాలి, నమ్మి బాప్తిస్మం పొందవలెను. అంతేకాదు, ఈ మాటలు ఇంకా అనేకులకు తెలియజేయాలి జీవిత కాలంలో. అందుకని ఈ మాటలు తెలియజేస్తున్నాం. నీవు ఏ కారణంతో ఇక్కడికి వచ్చావో నాకు తెలియదు, కానీ దేవుడి మాటలు నీకు ప్రేమతో వినిపిస్తున్నాడు. నిన్నే ఒక దేవాలయంగా నేను మారుస్తాను.
నీకు తృప్తినిస్తాను, నీ ద్వారా అనేకులు విశ్రాంతి పొందినట్లుగా చేస్తాను, నీవు నాకు కావాలి, నన్ను నీవు నీ హృదయంలో చేర్చుకోమంటున్నాడు. ఎండ ఉందని నీడకు పోతున్నావు కదా, మరి నిత్య నరకము తప్పించుకొని పరలోకం చేరాలంటే యేసు ప్రభు దగ్గర పాపం ఒప్పుకోవాలి. మన వ్యాధి, మన బాధ, మన కష్టం చెప్పుకోవడానికి ఇక్కడికి వచ్చాము కొంతమంది. అయితే మన పాపాన్ని కూడా యేసు ప్రభుకు చెప్పి, ప్రభువా నేను ఇంత ఘోర పాపిని, నన్ను క్షమించమంటే ఎంత ఘోర పాపినైనా యేసు ప్రభు వారు ప్రేమించి క్షమిస్తాడు. ఈ కొద్ది మాటలు చెబుతున్నటువంటి నేను, వింటున్నటువంటి నీవు అందరం కూడా ఒకరోజు పరలోకంలో కలుసుకోవాలనేది దేవుని యొక్క ఆకాంక్ష. దేవుడి మాటలను దీవించునుగాక. మీ కొరకు ప్రార్థన చేసి.